Hello friends, welcome to the flavours of different taste. Andhra special చేపల పులుసు చాలా టేస్టీగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఎనిమిది వెల్లుల్లి, వన్ ఇంచ్ అల్లం, మూడు యాలకులు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ సోంపు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఆరు చీలుకున్న పచ్చిమిర్చి, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు వేసుకుని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ మసాలాను ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును వేసుకోవాలి. చేపల పులుసుకి టేస్ట్ రావాలంటే కరివేపాకు తప్పనిసరి. ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ టమాటా ముక్కలు మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దాం, టమాటాలు మగ్గిపోయాయి కదా. ఒకసారి కలుపుకోవాలి. Two tablespoon chilli powder, one tablespoon kasuri methi, one tablespoon ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, one tablespoon garam masala powder వేసుకుని కలుపుకోవాలి. ఈ మసాలాకు ఈ వేసిన పౌడర్స్ అన్నీ కలిసేలా బాగా ఫ్రై చేసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు రసాన్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి.
కారం, సాల్టు, పసుపు వేసి కలుపుకుని వన్ అవర్ నానబెట్టిన ఫిష్ పీసెస్ని ఈ మరిగే పులుసులో వేసుకోవాలి. ఇలా చేపల పులుసు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు చేసిన చేపల పులుసును రేపు తింటే అది ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. పులుసుని టెన్ మినిట్స్ మరిగించుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్పెషల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. మనం హాట్ హాట్గా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా చేపల పులుసు తయారు చేశారంటే రెస్టారెంట్లో తినే ఫ్లేవర్తోనే మీ ఇంట్లో తినచ్చు ఫ్రెండ్స్. ఇలా రైస్లోకి చేపల పులుసు తిన్నారంటే మంచి ఫ్లేవర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మా వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చూసినందుకు thank you. Bye bye.